Hi friends, అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ అయితే మనం chicken dum biryani చేయబోతున్నాము. ఇంకా ఈ రోజు అయితే నా పుట్టినరోజు. ఇంకా ఈ రోజు కూడా మా ఆయన నన్ను వదలలేదు, చేస్తావా చేయవా అని. ఆయన పుట్టినరోజుకి ఇంట్లోనే చేయాలి, బాబు పుట్టినరోజుకి ఇంట్లోనే చేయాలి, నా పుట్టినరోజుకి ఇంట్లోనే చేయాలి, అందరికీ ఇంట్లోనే చేయాలి. మన ఆడవాళ్ళం ఏంటంటే ఒక్కసారి పడిపోతాము. నీ చేతి వంట తింటే చాలా బాగుంటుంది, బయట తినే బిర్యానీ కంటే ఇంట్లో చేసే బిర్యానీ చాలా బాగుంటుంది అంటారు. అనేసరికల్లా మనం పువ్వులా కరిగి అయిపోయి అలా రాలిపోతాం అనమాట, అట్లా అంటారు. ఇంకా ఇంట్లో అయితే మన ఆడవాళ్ళకి వంటగది తప్పదు, బిర్యానీ తప్పదు, కామన్గా తినేవాళ్ళు తప్పదు, చేసేవాళ్ళము తప్పము. ఇంకా అన్నీ కూడా వేసుకోవాలి, ఉప్పు, కారం, పసుపు, ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, టమోటా అంతా కూడా వేసేసుకొని, ఇంకా నిమ్మకాయ మొత్తం అన్నీ పిండేసుకొని ఇలా మొత్తం చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసేసుకోవాలి. తగినంత ఉప్పు కారం కూడా వేసుకోవాలి. కారం చూసుకొని వేసుకోండి, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు. ఇంకా మొత్తం కూడా చికెన్కి పట్టించే పట్టించేసేయాలి. హ్యాండ్ నీట్గా వాష్ చేసుకొని బాగా నీట్గా చేసుకోవాలి. ఇంకా చికెన్ అనేది మనం బాగా వాష్ చేసుకోవాలి, నిమ్మకాయ ఉప్పు వేసుకొని. చికెన్ అనేది కొద్దిగా అవాయిడ్ చేస్తేనే మంచిది ఎక్కువ శాతం, ఎందుకంటే ఇంజక్షన్ ద్వారా చికెన్ అనేది ఇదవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం నీట్గా వాష్ చేసుకొని బాగా ఉడికినాకనే తినాలి చికెన్. ఇంకా ఆయిల్ కూడా వేసేసుకొని దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ సరిపోయలేదో చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇంకా బాస్మతి రైస్ అనేది కొద్దిగా ఆయిల్, ఉప్పు, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసేసి మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో ఉడకాలి అనుకుంటే అట్లా ఉడకబెట్టుకోవాలి. అంటే కొద్దిగా మెత్తగా కావాలి అనుకుంటే మెత్తగా, లేదు అంటే కొద్దిగా పలుకు పలుకుగా కావాలంటే అలా ఉడకబెట్టుకొని దించుకోవాలి. వాష్ చేసేయాలి వాటర్ అంతా కూడా. మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఇంకా రైస్ అనేది ఉడికిపోయింది కదా, ఇంకా రెండు లేయర్ల కింద ఈ రైస్ అనేది వేసుకోవాలి. లేదు ఒక లేయర్ కింద వేసేసుకున్నా సరిపోద్ది, ఎందుకంటే టబ్ పెద్దది కాబట్టి రైస్ తక్కువ కాబట్టి. ఇంక మొత్తం కూడా వేసేసాను నేను. ఇలా మొత్తం వేసేసి ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని పైన కొద్దిగా కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వాటరు, లేదు అంటే ఫుడ్ కలర్ ఉన్న ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. లేదు లేని వాళ్ళు ఆప్షనల్ వేసుకోవచ్చు, అవసరం కూడా లేదు. ఇంకా వేసేసి మూత పెట్టేసాయి. సైడ్స్ ఏదైనా క్లాత్ అయినా మైదా అయినా గోధుమ పిండి అయినా అతికించేసి మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని మంట అనేది లోలో పెట్టుకోవాలి.
మన dum biryani రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా ఇలా మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా తింటే ఉంటుంది దాని సామిరంగా. పక్కన థమ్స్అప్ పెట్టుకొని సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్దీ అండ్ మనము అమౌంట్ కూడా ఎక్కువేం పెట్టక్కర్లేదు. బయట అయితే మనం ఎక్కువ పెట్టుకోవచ్చు, పెట్టాలి. మా ఆయన అనేది కరెక్టేని, కానీ మనకి ఎప్పుడైనా తప్పదు కదా, చేయాల్సిందే, ఇంట్లో వంటింట్లో ఉండాల్సిందే. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్.